శ్రీ మహాగణాధిపత్యే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 38వ సర్గ. మారీచుడు తన పూర్వానుభవమును అనుసరించి బాల్యమందే శ్రీరామునిలో గల బల పరాక్రమములను గూర్చి రావణునకు వివరించుట, సీతాదేవిని అపహరించినచో సర్వ వినాశనము తప్పదని హెచ్చరించుట. నేను ఒకానొకప్పుడు పర్వత సమానమైన శరీరము కలిగి 1000 ఏనుగుల బలము గలవాడినై పరాక్రమ గర్వముతో ఈ భూమిపై సంచరించుంటిని. నల్లని మేఘము వలె ఒప్పుచో మేలిమి బంగారు కుండలములను కిరీటములను ధరించి పరిఘాను ఆయుధమును చేతపట్టి దండకారణ్యమున ఋషుల మాంసములను భక్షించుచు తిరగసాగితిని. అంతటా ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని నాకు భయపడి ఒకానొకనాడు స్వయముగా దశరథ మహారాజు కడకు వెళ్ళి ఇట్లు విన్నవించుకొనెను. ఓ మహారాజా, నేను యజ్ఞములు నిర్వహించే సమయంలో మారీచుడు నర్చడి ఆగమములకు నేను మిగుల భయగ్రస్తుడనై ఉన్నాను. ఇప్పుడు నన్ను శ్రీరాముడే కాపాడవలెను. మహానుభావుడైన విశ్వామిత్ర మహర్షి ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన దశరథ మహారాజు ఆయనకు ఈ విధముగా ప్రత్యుత్తరం ఇచ్చెను. శ్రీరాముడు 12 ఏళ్ల పసిబాలుడు, పైగా అస్త్రవిద్యల్లో ఆరితేరినవాడు కాదు. మీరు కోరినచో నేను నా సైన్యముతో అచ్చటికి రాగలను. ఓ మునీశ్వర, నేను స్వయంగా చతురంగ బలములతో అచ్చటికి వచ్చి మీ కోరికను అనుసరించి మీ శత్రువులైన నిశాచరులను వధించెదను. ఆ మహారాజు పలుకులను విన్న పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఆయనతో ఇట్లనెను. ప్రభు, ఆ రాక్షసుని ఆగడములను అరికట్టుటకు శ్రీరాముడు మాత్రమే సమర్థుడు. మరి లోకములందరి ఇతర బలములకును శక్తి చాలదు. రాజా, యుద్ధములలో నీవు దేవతలను కూడా ఆదుకొని ఉంటివి. నీవు చేసిన ఘనకార్యములు ముల్లోకములను ఖ్యాతికెక్కినవి. నీ మహాసైన్యమును సమర్థవంతమైనదే. ఓ పరంతప, దానిని ఇక్కడనే ఉండనిమ్ము. శ్రీరాముడు బాలుడే అయినను మిగులు పరాక్రమశాలి. ఆ రాక్షసుని నిగ్రహించుటకు అతడే సమర్థుడు. కనుక నేను శ్రీరాముని నా వెంట తీసుకుని వెళ్ళెదను, నీకు శుభమే అగును. ఆ విశ్వామిత్ర మహాముని ఇట్లు పలికి పరమ ప్రీతితో రాజకుమారుని వెంట నిడుకొని తన ఆశ్రమమునకు చేరెను. పిమ్మట ఆ మహర్షి దండకారణ్యమునందరి తన ఆశ్రమమున యజ్ఞదీక్షను కైకొనెను. అప్పుడు శ్రీరాముడు తన అద్భుతమైన ధనస్సును చేతపట్టి టంకారమనొచ్చుతో యజ్ఞ రక్షణకే సర్వసన్నద్ధుడై నిలిచెను. ఆ సమయమున శ్రీరాముడు సర్వశుభ లక్షణములు కలిగి కిషోర దశ ఎందే ఉండెను. ఇంకనూ యవ్వన మంకురింపలేదు. తామర రేకుల వంటి కన్నులు కలిగి ఉన్న అతడు బ్రహ్మచర్య సూచకములైన ఏకవస్త్రమును శిఖను ధరించి ఉండెను. అతడు ధనుర్ధారియే బంగారు ఆభరణములను దాల్చి తన అపూర్వ శోభలతో ఉదయించుచున్న బాలచంద్రుని వలె ఒప్పుచో దండకారణ్యమున ప్రకాశింపజేయుచుండెను. నేను మేఘము వలె నల్లని శరీరం గలవాడనై మేలిమి బంగారు కుండలములను దాల్చి అదే సమయమున ఆశ్రమం కడకు చేరితిని. నేను మిగులు బలశాలినై ఉండుటే కాక దేవతల చేతను చావు లేకుండానట్లు వరములను పొంది ఉండుటచే మిక్కిలి గర్వితుడనై ఆయుధములను చేబూని ఉంటిని. అటు నన్ను చూసి శ్రీరాముడు ఏమాత్రం చెలింపక ధనస్సును ఎక్కుపెట్టెను.
శ్రీరాముని శౌర్య పరాక్రమములను ఎరుంగక అజ్ఞానము వల్ల నేను ఇతడు బాలుడే కదా అని తలచి ఆయనను సరుకు గొనక లక్ష్య పెట్టక త్వర త్వరగా విశ్వామిత్రుని యజ్ఞవేదికటకు పరుగు పెట్టి తిని. ఇంతలో రఘువరుడు శత్రుసంహారకమైన ఒక వాడి బాణమును నాపై ప్రయోగించెను. ఆ బాణం యొక్క దెబ్బకు నేను 100 యోజనముల దూరమునున్న సముద్రంలో పడిపోయి తిని. నాయన రావణ, ఆ వీరుడు నన్ను హతమార్చుటకు సమర్థుడు అయినను అప్పుడు సంపదలంపక ప్రాణములతో వదిలిపెట్టెను. ఆయన బాణవేగమునకు నెట్టివేయబడి స్పృహలేని వాడనే గంభీరమైన సముద్రమున బడితిని. చాలా కాలమునకు స్పృహ వచ్చిన పిమ్మట తిన్నగా లంకకు చేరితిని. ఓ రావణ, ఆయన కృప వలన బ్రతికి బయటపడి ఇప్పుడు ఇట్లుంటిని. బాలుడైన శ్రీరాముడు పూర్తిగా అస్త్ర విద్యలను నేరవకున్నను ఎట్టి క్లిష్ట కార్యములనైనా అవలీలగా చేయగల సమర్థుడు కనుక నాడు నా సహాయకుల అందరూ ఆ వీరుని చేతిలో నిహతులైరి. అందువల్ల నేను నిన్నిట్లు నివారించుచుంటిని. అయినను ఆయనతో విరోధము పెట్టుకొన్నచో నీవు త్వరలోనే తీరని ఆపదల పాలగుట తథ్యము. ఓ రాక్షసరాజా, సీతాదేవి కొరకై నీవు రామునితో యుద్ధమునకు సిద్ధమైనచో భోగ విలాసములలో తేలియాడుచున్న వారును సామాజికమైన ఉత్సవములో నిమగ్నములైన వారును అగు రాక్షసులకు సంతాపమును అనర్థములను తెచ్చిపెట్టిన వాడు అగుదువు. మరియు హర్యములతోడను ప్రాసాదములతోడను బారులు తీరి వివిధములగు రత్నములతో అలంకృతమై కలకల్లాడుచున్న లంకాపట్టణము సర్వనాశనమైపోవుటకు నీవు చూడగలవు. పాపకృత్యములను ఏమాత్రమును చేయనట్టి పవిత్రుల సైతము పాపులను ఆశ్రయించి ఉన్నచో వారు ఇతరుల పాపకార్యముల కారణముగా సర్పములతో నిండి ఉన్న మడుగుల లోపల గల చేపల వలె నిశంతురు. పాపకృత్యములను ఏమాత్రము చేయనట్టి పవిత్రులు సైతము పాపులను ఆశ్రయించి ఉన్నచో వారు ఇతరుల పాపముల కారణముగా సర్పములతో నిండి ఉన్న మడుగులలో గల చేపల వలె నశింతురు. సువాసనలు వెదజల్లెడి గంధములను పూసికొనిన వారును అమూల్యమైన ఆభరణములు అలంకరించుకుని వారును అగు రాక్షసులు నీ వనర్చిన దోషముల కారణముగా నీవు చూచుండగానే నిహతులైపోదురు. యుద్ధ ప్రమాదంలో ఆలుబిడ్డలను కోల్పోయిన వారును ధారాపుత్రులను కలిగి ఉన్నవారును రాముని చేతిలో చావగా మిగిలి ఉన్నవారును అయిన రాక్షసులు ఎల్లరూ రక్షించేటి వారు లేక చెల్లాచెదురై దశ దిశలకును పారిపోవట నీ కందుల ముందే జరుగును. రావణ, నీ బంగారు లంక శ్రీరాముని శర పరంపరలకు ధ్వంసమైపోవును. అగ్నిజ్వాలలు చుట్టుముట్టగా ఆ మంటలకు ఆహుతి అయి భవనములన్నీను మసిబారిపోయెను. ఈ సంఘటనలన్నీను జరుగుచుండుటను చూడగలవు, ఇందులో సందేహము లేదు. ఓ రాజా, పరసతులను ఆశించుకునుట కంటే మించిన పాపం మరి ఒకటి లేదు. నీ ఆధీనంలో ఉన్న వేల కొలది యువతలతో సుఖించడం నీకు మేలు. నీవు నీ భార్యతో హాయిగా నుండుము. నీ కులమును, గౌరవమును, ఐశ్వర్యమును, రాజ్యమును, నీకు మిగుల ఇష్టములైన నీ ప్రాణములను కాపాడుకొనుము. నిన్నే నమ్ముకుని ఉన్న నీ ప్రియ పత్నులతో, నీ బంధుమిత్రులతో కలకాలము హాయిగా నుండదలిచినచో శ్రీరాముని ఎడ అపరాధము చేయవలదు. ఓ రావణ, నీ మేలుకోరి నేను ఇంతగా నివారించుచున్నాను. సీతాదేవిని బలవంతముగా అపహరించినచో నీ చతురంగ బలములన్నీను క్షీణించును, నీ ఆత్మీయులందరూ నశింతురు. కడకు నీవును శ్రీరాముని బాణములకు ఆహుతి అయి మృత్యువాత పడుదువు.
వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 38వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.